కాంగ్రెస్ పార్టీలో అయండి అందరికి నమస్కారం. ఈరోజు విషయము ఏంటిదంటే, బాగా న్యూస్ ఈరోజు నిన్న మొత్తం చూసినట్టయితే సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ ఏది ఎన్టీవీ కానీ టీటీవీ కానీ ఈ ఛానల్స్లలో కానీ ఇంకా అన్ని పెద్ద ఛానల్స్ లేని న్యూస్ ఛానల్స్ లేని అన్ని దాంట్లో బాగా ట్రెండింగ్ అవుతున్న విషయం ఏంటంటే బయ్య సారీ రెడ్డి పాలన. ఈ రెడ్డి పాలన ఏదైతుందో బాగా ప్రచారం అవుతుంది. అసలు రెడ్డి పాలనను ఖండిస్తున్న వ్యక్తులు ఎవరు? రెడ్డి పాలనను ఖండిస్తున్న వ్యక్తి ఎవరు? దొరల గూటికి చేరిన వ్యక్తి ఎవరు? అంటతనాన్ని అంటరానితనాన్ని ముందుకు నడిపిస్తున్న వ్యక్తులలో ఆ వ్యక్తి సంకలన సంచలనం చేరిన వ్యక్తి ఎవరు? వాస్తవం చెప్తున్నాను చెప్తున్నాను ప్రజల పట్ల దళితుల పట్ల అండగా నిలబడ్డ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అనేసి నేను వాస్తవంగా చెప్తున్నాను. గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం కానీ ఈ కాంగ్రెస్ పార్టీ అంటే గూడు గుడ్డ అనేసి ప ఖచ్చితంగా ఇది డెఫినెట్. వాళ్ళ ఇల్లు మంచిగా రైతులను వీటిని మంచిగా ఆదుకునే ప్రయత్నంలో వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. వాటి వాటిని వీళ్ళు విమర్శిస్తారు. ఎవరెవరు చెప్తాను వాళ్ళ పేర్లు. ఒకటి rs praveen kumar, రెండు ఎవరు రెండో వ్యక్తి మందకృష్ణ మాదిగ. rs praveen kumar ఎవరు గూటిన చేరిండు? ఎవరు గూటిన చేరిండు rs praveen kumar? మన కేసీఆర్ గూటిన పోయి చేరిండు. మరి కేసీఆర్ ఎవరు పాలన పాలన చేసిండు? కేసీఆర్ ఎవరు పాలన చేసిండు? మొత్తం దొరల పాలన చేసిండు. అంటే వాస్తవంగా ఒక వ్యక్తి పని మీద వెళ్తే ఆ లంచాన్ని ఇస్తే కానీ పని కాని పరిస్థితులలో చేసిండు. మళ్ళా ఇటు వచ్చేసి ఏది మన మందకృష్ణ అన్న, మందకృష్ణ అన్నది ఒకటే, నేను ఆయనకు ఒకటేంది అంటే ఆయన సిద్ధాంతాలకు నేను సెల్యూట్ కొడుతున్నాను. కానీ ఆయన ఎంచుకున్నది తప్పుడు దారి. వాస్తవంగా చెప్తున్నాను. ఆయన ఏంటంటే మాదిగే రిజర్వేషన్ రిజర్వేషను A B C D వర్గీకరణ జరగాలి అని చెప్తున్నాడు. ఏబిసిడి వర్గీకరణ జరగాలి అంటే మాదిగ రిజర్వేషన్లో అత్యధికంగా మెజారిటీ అయిన మాదిగలలో వీరిద్దరు కూడా ఎవరు మందకృష్ణ ఏంది కా బీజేపీ సంకన చేరిండు, ఈయన ఎవరు మన rs praveen kumar ఏంది బీఆర్ఎస్ సంకన చేరిండు.
మరి నేను ఒకటి అడుగుతున్నాను, బహుజన పార్టీ అనేసి rs praveen kumar సిద్ధాంతం నుండి bsp అనే పార్టీ బహుజన పార్టీ మన కాన్షీరామ్ గారు ప్రవేశపెట్టిన పార్టీ కాబట్టి ఆయన సిద్ధాంతాల పట్ల జైన్ అయ్యిండు. జైన్ అయిన తర్వాత దాంట్లో నుండి బయటికి రావడం అనేది ఇప్పుడు జరుగుతున్నది. మరి ఈ ముగ్గురు rs praveen kumar ఏంది, ఈ ఎవరైతే దళిత శక్తి అనేసి ప్రోగ్రామ్ ఇంకో వ్యక్తి ఎవరు మన వి విశారదన్ మహారాజ్ ఏంది, మందకృష్ణ మాదిగ ఏంది, వీరందరు కలిసి మరి బహుజనులకు అన్యాయం జరిగినప్పుడు వీరు అందరు కలిసి ఎందుకు పోటీ చేస్తారు? ఒక రెడ్డిల మీదనే ఎందుకు విరుచుకపడుతుర్రు? ఎందుకు విరుచుకపడుతుర్రు? నేను వాస్తవంగా చెప్తున్నాను, కొంతమంది రెడ్డిలు ఏ విధంగా ఉన్నారు కానీ నేను ఒక రెడ్డి వలనే నేను ఈరోజు ఇంత నాకు ఇంత జ్ఞానం, ఈ మాట్లాడే జ్ఞానం కూడా జ్ఞానోదయం కలిగింది అంటే ఆ యొక్క రెడ్డి వల్లనే జరిగింది. ఆయన రెడ్డి ఆయన ఆయనకి ఎరక నేను నా వీడియోస్ కూడా ఆయన చూస్తాడు. ఆయనకి ఎరక నేను ఏంది అంటే ఆయన పట్ల నేను ఎప్పుడు అభిమాని అభిమానుని, వాస్తవం చెప్తున్నాను. ఆయన పట్ల నేను ఎప్పుడు అభిమానిని. కానీ నాకు ఇంకొకటి ఏంటంటే మా దగ్గర ఉన్న రెడ్డిలలో మంచి వ్యక్తులు ఉన్నారు. ఎప్పుడు మా దళితులను దూరం దొబ్బేటోళ్ళు కానీ ఎక్కడో తీసేసే విధంగా కానీ లేరు. ఈరోజు కూడా విలేజ్లో అంతో ఇంతో సహాయంగా నిలబడ్డ వ్యక్తులలో అంటే రెడ్డిలు మాత్రమే. ఏది దళితులకు అండగా నిలబడి వాళ్ళకు కావాల్సినవి ఇవ్వడం కానీ వీటిలలో అండగా నిలబడ్డ వ్యక్తులు అంటే ఆయననే చెప్తున్నాను నేను. ఆయన అంటే ఆయనే కాదు, దళితులలో ఆ రెడ్డిలు మాత్రమే మా దగ్గర చెప్తున్నాను నేను. ఇంకొకటి ఏంటంటే నేను రెడ్డి పాలన జరిగింది వాస్తవంగా నేను దాన్ని కాదనట్లేను. ఎందుకంటే ఎక్కడ చేసినా రెడ్డి రాజ్యం నడుస్తున్నది, నేను దాన్ని కాదంటలేను. కానీ అందరు కాకుండా కొంతమంది ఉంటారు. కొంతమంది ఈరోజు మెజారిటీ సీట్లు ఎక్కువ వాళ్ళకు పోవడంతో కారణం ఏంటంటే మీ యొక్క మీరు ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురు, ఒకరు మందకృష్ణ, ఒకరేమో rs praveen kumar, ఇంకో వ్యక్తి ఏంది విశ్వనాథన్ మహారాజు, ముగ్గురు మూడు చీలికలు అయిపోయారు. మూడు చీలికలు అయిపోయిన తర్వాత ఏం జరుగుతుందండి మన మాదిగ సమాజానికి? ఈరోజు మా ఏబిసిడి వర్గీకరణ జరగాలి, అది కాంగ్రెస్ పార్టీలో అయింది. ప్రతి దేశవ్యాప్తంగా ఏబిసిడి వర్గీకరణ జరగాలి అనేసి ప్రతి ఒక్కరికి ఉన్నది. నీవు ఎంచుకున్న సిద్ధాంతం కరెక్టే, కానీ నీవు ఎంచుకున్న సిద్ధాంతంలో నీవు ఒక పార్టీకి సంకన పోయి ఎందుకు చేరినవు? బీజేపీ బీజేపీ ఓటు వేయమని ఎందుకు చెప్తున్నావు? మొన్న దళితులపైన జరిగిన అరచకం చూడలే, ఆడపిల్లలను ఇట్లా కోసిరు. ఎక్కడ కోసిర్రు మొన్న న్యూస్లలో చూసిర్రు కదా. ఒక దళితుని నిన్న నాకు ఒక మిత్రుడు పంపించిండు, ఎట్లా కొడుతున్నారు చూపిస్తారు. నాకు ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో జస్ట్ ఇట్లా ఇచ్చి ఇట్లా తీసేస్తాను అండి, ఎందుకంటే అట్లాంటిది నేను ప్రవేశపెట్టద్దు. ఎట్లా అంటే చాలా ఘోరంగా కొడుతున్నారు. నిన్న ఒక ఆటో డ్రైవర్ తాండూరులో చిత్కబాడి, మరి వీటిపైన స్పందించారు మీరు. ఎప్పుడు వీడు పైసలు లా అంటాడా, వాడు పైసలు లా అంటాడు. ఇప్పుడు ఇప్పుడు చూడు మూసుకొని ఉండడానికి పైసలు కావాలంటాడు. ఎవరు? మందకృష్ణ మాదిగ. వాస్తవం చెప్తున్నాను, ఇది కాదని చెప్పమానండి ఎవరినైనా, వాస్తవం చెప్తున్నాను, ఒక్కరు కూడా కాదని చెప్పమానండి. ఆయనకి డబ్బులు ఇస్తే సైలెంట్. మరి ఇప్పుడు బీజేపీకి ఓటేస్తే మరి పదేళ్ళ కాలంలో బీజేపీ ఉంది కదా, సరే బీజేపీకి ఓటేద్దాం, ఆయన ఒకటి సంకల్పం సాధించాడు, దాని ద్వారానే వాస్తవంగా చెప్తున్నాను, దాని ద్వారానే బీజేపీకి ఓటేద్దామని మనం కూడా అనుకుంటున్నాం. కానీ కొద్దిగా ఏంటంటే రాబోయే ఇప్పుడు కూడా బీజేపీ వస్తే కొంత ప్రచారం ఏం జరుగుతుందంటే తీన్మార్ మల్లన్న కానీ వీళ్ళు కానీ వీళ్ళు చెప్పిన విషయంలో ఏమవుతుందంటే బీజేపీ అధికారంలోకి వస్తే బీజేపీ అధికారంలోకి వస్తే పూర్తిగా పూర్తిగా అసలు ఎలక్షనే ఉండదు. రాజ్యాంగం ఒకవేళ నాలుగు వందల సీట్లు కానీ వీళ్ళు అనుకున్నవి వస్తే రాజ్యాంగాన్ని మార్చివేస్తారు, రాజ్యాంగాన్ని మార్చివేస్తారనేసి తీన్మార్ మల్లన్న చెప్తుండు. వాస్తవంగా చెప్తున్నా, అసలు తీన్మార్ మల్లన్న నేను నాకు కొంత సహాయంగా ఉండడానికి మీరు సపోర్టు మాకు, నాకు డబ్బులు అవసరం లేదండి, నేను కష్టపడతాను, కష్టపడిన దాంతోనే నేను మెట్రికేషన్ తెచ్చుకుంటాను, ఏం లేదండి, నాకు సహాయంగా ఉండాలంటే మీరు ఈ ఈ వీడియోస్ను ఒక ఐదు మందికి షేర్ చేయండి, ఓ ఐదారు మందికి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఇంకో ఇంకోరికి షేర్ చేయండి. మీరు చేసే సపోర్ట్ ద్వారానే నేను మాట్లాడతాను. నాకు ఇంకో డిస్ప్లే ఉండింటే నేను క్లియర్గా మీకు బోర్డు మీద వేసి మ్యాప్ వేసి నేను చూపించేటోడిని. మీ నేను అంత దానికి ఒక లక్ష లక్ష యాభై వేలు డిస్ప్లేకి అవుతాయండి. నేను మిమ్మల్ని మనీ అడగట్లేను, కానీ నాకు సపోర్ట్గా ఉండండి, నేనే తెచ్చుకుంటాను, అది నేనే తెచ్చుకుంటాను. మీరు ఎంత నాకు సబ్స్క్రైబర్స్ పెరిగితే, నేను ఎంత సబ్స్క్రైబర్స్ పెరిగితే అంత నేనే తెచ్చుకొని డిస్ప్లే క్లియర్గా చేసి చూపిస్తాను. ప్రతి విషయాన్ని ముందలు పెట్టే ప్రయత్నం చేస్తాను. కాంగ్రెస్ పార్టీ రెడ్డి రాజ్యం జరిగింది వాస్తవమే చెప్తున్నాను, కానీ కానీ దళితుల పట్ల అండగా నిలబడే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అనేసి కూడా క్లియర్ కట్గా చెప్తున్నాను నేను. దళితుల పట్ల అండగా నిలబడే పేద బలి బలహీన వర్గాల పట్ల అండగా నిలబడే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాను క్లియర్ కట్గా. ఇది వాస్తవం చెప్తున్నాను నేను.
మనకు బిఏ బీజేపీ కూడా ఇప్పుడు చూడండి, ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. బీజేపీ గతంలో పెట్రోల్ రేటు విపరీతంగా పెంచింది. ఎలక్షన్ నాని ఒకసారి పది రూపాయలు ఆఫర్ అని తగ్గించేసింది. మళ్ళీ ఏం చేసింది, మళ్ళీ మొన్న ఎలక్షన్ మూమెంట్ అని రెండు రూపాయలు చేసింది. అగ్గర అధికారంలోకి వచ్చింది అనుకో బీజేపీ, నిత్యావసరాల రేట్లు విపరీతంగా పెరిగిపోతాయి. ఇది వాస్తవం చెప్తున్నాను. ఎందుకంటే రవాణా ఖర్చులు పెరిగినప్పుడు నిత్యావసరాల రేట్లు పెరుగుతాయి అధికారంలో వస్తాయి. నేనైతే నేను గుర్తుపెట్టుకుంటున్నాను, ప్రధాని నరేంద్ర మోదీకి ఆయన వ్యక్తిగతంగా ఆయన మంచి వ్యక్తి కాదనట్లేదు, కానీ ప్రభుత్వం వరకు వచ్చేపాటికి ఆయన ఏది మన రామ మందిర్ ఓపెన్ చేసిండు, ఇవన్నీ చేసిండు. ఆయన ఒకే ఏది త్రిపుల్ తలాక్ అనేసి అది కూడా తీసేసిండు. ఇవన్నీ చట్టాలను అవి మంచిగా చేసిండు, చరిత్రలో నిలిచిపోలేని చేసిండు. కానీ ఇప్పుడు అధికారంలోకి వస్తే ఇంకొకటి చరిత్రలో నిలిచిపోలేని పని చేస్తాడనేసి అందరూ ఊహాజ్ఞానాలు అయితే వినిపిస్తున్నాయి. వాస్తవంగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఏంటి అంటే అగర్ అధికారంలోకి నాలుగు వందల సీట్లు కొడితే ఏదైతే చట్టం ఉందో రాజ్యాంగాన్ని మార్చివేస్తామనేసి ఈ రాజ్యాంగాన్ని మార్చివేసే ప్రమాదం వీళ్ళు ఉన్నారు. వాస్తవం చెప్తున్నాను, రాజ్యాంగాన్ని మార్చివేసే ప్రమాదంలో వీళ్ళు ఉన్నారు. అగర్ రాజ్యాంగం మార్చిండ్రనుకో మన దళితుల పట్ల అసలు మనకి ఇంకా ఏమి కూడా ఉండదు చెప్తున్నా. ఈరోజు రెడ్డి రాజ్యం ఎట్లా అని చెప్తున్నారు, దొరల రాజ్యం అని ఎట్లా చెప్తున్నారు ప్రజలందరూ, మీడియా ఛానల్స్ అందరూ. ఈ వీరు వీరి రాగానే మళ్ళా వాళ్ళు కూడా చెలరేగుతారు. ఎవరు? ఇక నేను వాళ్ళ పేర్లు నేను చెప్పలేను, ఎందుకంటే అందులో కూడా నాకు సహాయకంగా ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ అందరు కాదు, కొంతమంది బ్రాహ్మణ్స్, బ్రాహ్మణ్స్లో కొంతమంది మంచి వ్యక్తులు ఉన్నారు. వాస్తవం చెప్తున్నా, కొంతమంది అసలు అంటరాని ఈ అంబేద్కర్ను పూజించే వ్యక్తి అంటే నేను ఒక వ్యక్తి ఫోటో చూపిస్తాను, ఆయన చాలా మంచి వ్యక్తి. అసలు అంబేద్కర్ విషయంలో ఆయన మంచి వ్యక్తి. ఆయన బ్రాహ్మణ్, అసలు ఆ బ్రాహ్మణ్ కుటుంబంలో పుట్టే వ్యక్తి కాదు, కానీ మరి ఎలా పుట్టిండేమో నాకు అర్థం కాదు. కానీ వాస్తవంగా చెప్తున్నాను, ఆయన నిజంగా చెప్తున్నాను. ఆయన ఎంత అంటే అంబేద్కర్ని ఎంత పూజిస్తా అంటే ఎంత మంచి. నేను ఒకసారి ఒక పోస్ట్ పెడితేనే తమ్ముడు ఆయన ఆయన ఫేస్బుక్లో పోస్ట్ చూసే ఈ ఊరోడు స్పందించింది, నేను స్పందించిన గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో. మరి ఆయన ఆ కుటుంబంలో పుట్టే వ్యక్తి కాదు, ఏది బ్రాహ్మణ కుటుంబంలో పుట్టే వ్యక్తి కాదు ఆయన, వాస్తవం చెప్తున్నాను. ఎందుకంటే ఆయనకు అంబేద్కర్ సిద్ధాంతం సిద్ధాంతాలు చాలా నచ్చుతాయి, ఆయన ఆయన చాలా నచ్చుతాయి. దళితుల పట్ల ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో పేదవాళ్ళ పట్ల సాయంగా నిలబడి చదువుకున్న వ్యక్తి ఉంటే వాళ్ళకి ఏదో ఇచ్చి వాళ్ళని డెవలప్మెంట్ చేసే ప్రయత్నంలో ఆయన ఉంటాడు తెలుసా. ఆయన ఉంటాడు. ఆయన నేను ఫోటో పెడతా పెట్టానో పెట్టుదో ఆయన పరి ఈ వీడియోలో పెట్టాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను ఆయన ఫోటో. ఖచ్చితంగా ఆయన ఫోటోని ఆయనను పరిచయం చేస్తాను. నేను ఈరోజు కొంత కొంత అందరూ పరిచయం అయినంటే నేను ఆయన కొంత సాయం చేసిండు, ఆ సాయం ద్వారానే నేను ప్రజ ప్రజ కొంత కొంత పబ్లిక్లో పరిచయం అయినా కాబట్టి ఆయన ఫోటో నెక్స్ట్ ఖచ్చితంగా పెడతాను. ఖచ్చితంగా నేను ఆయన ఆయన లేకుంటే ఈరోజు నేను ఆయన కానీ ఇంకో వ్యక్తి కానీ వీళ్ళిద్దరు ముగ్గురు లేకుంటే నేను సమాజం నిలబడే వ్యక్తిని గాను, వాస్తవం చెప్తున్నాను. ఓకేనా? అందరూ రెడ్డి పాలనను వ్యతిరేకించండి. ప్రజాపాలన అని కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది. మరి ప్రజలకు మనకు అధికారమే కాదు, అంత ప్రజల భవిష్యత్తు కూడా ముఖ్యము. అధికారం అనేటోడు ఈ రోజులలో ఈ రోజులలో చూస్తే డబ్బున్న వ్యక్తి అధికారం చేపడుతున్నాడు. అసలు డబ్బున్న వ్యక్తి డబ్బు వ్యక్తులకు అసలు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వద్దండి, వాస్తవం చెప్తున్నాను. ఎమ్మెల్యే ఈ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇంకే పార్టీలు కానీ డబ్బున్న వ్యక్తులకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వదు. వీళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు విరజల్తే కానీ ఓటు వేసే పరిస్థితుల్లో లేరు కాబట్టి వాళ్ళు మొగ్గు చూపిస్తున్నారు. అసలు నేను చెప్తున్నాను ఏంటంటే పేద వర్గాల్లో వ్యక్తులకు చూడండి, వీళ్ళు ప్రజాపాలన పార్టీ అంటారు. ప్రజాపాలన పార్టీకి మనం మద్దతుగా ఇస్తాము, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడదాం. రేపు కాంగ్రెస్ పార్టీకి గెలిపించుకుందాము. ఈ మళ్ళీ సెంట్రల్లో వస్తే కూడా మన ఏవి మనకు ఫలితాలు ఉన్నాయి కదా, ఏమంటారు మన ఈ ఆరు గ్యారంటీలు మొదలుపెట్టారు కదా, సెంట్రల్ వస్తే ఎక్కువ బడ్జెట్ వస్తుంటుంది మనకు. బడ్జెట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం, తీసుకెళ్తారు ప్రజాపాలన. ఓకేనా? చూస్తున్నానండి. జై హింద్, జై భీమ్.